ఐఎన్ బిటీవీ న్యూస్కి స్వాగతం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ సెంటర్ మాలమోహన్నాడు ఆధ్వర్యంలో ఏప్రిల్ రెండు నుండి ఎనిమిదవ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలో చేపట్టబోయే రాజ్యాంగ రక్షణ యాత్రా పత్రాన్ని జిల్లా అధ్యక్షుడు గుర్రాల లింగయ్య ఆధ్వర్యంలో ఆవిష్కరించారు ఈ సందర్భంగా జిల్లా అధికార ప్రతినిధి చిట్టిమల్ల మహేష్ మాట్లాడుతూ దేశంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ మరల అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రకటించిన నేపథ్యంలో ప్రజలకు ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు రూపంలో తగిన గుణపాఠం చెప్పాలని యాత్ర చేపట్టడం జరుగుతుందని జిల్లాలోని అన్ని కుల సంఘాలు అన్ని వర్గాల ప్రజల మద్దతు తెలిపి విజయవంతం చేయాలని కోరారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర శ్రీకారం చుట్టడం జరిగింది మా జాతీయ గౌరవ అధ్యక్షుడు అతంకి దయాకర్ గారి నేతృత్వంలో రాష్ట్ర అధ్యక్షులు పిలు సుధాకర్ గారి సారథ్యంలో ఈ నెల రెండో ఏప్రిల్ రెండవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం జాతీయ మాలమానాడు ఆధ్వర్యంలో యాత్ర చేపట్టడం జరుగుతుంది ఈ యాత్రకు అన్ని సంఘాల వాళ్ళు బహుజనులు అందరూ కూడా ఈ యాత్రలో పార్టిసిపేట్ చేసి ఈ యాత్రను విజయవంతం చేయాల్సిందిగా పలు సంఘాలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల ఈరోజు మాకు నాలుగు వందల సీట్లు ఇస్తే మేము రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని బహిరంగంగా మాట్లాడుతున్న వాళ్ళకి ఒకసారి బహుజనుడంతా ఏకమై ఆ నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తామన్న వాళ్ళను ఓటుతోటే వాళ్ళ యొక్క సీటును మార్చాల్సిన పరిస్థితి ఈ దేశంలో ఆసన్నమైందని తెలపడం కోసము తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ రోజు ఈ యాత్రకు స్వీకారం చుట్టడం జరిగింది దళితుల గిరిజనుల మీద అనేక రాష్ట్రాలలో దాడులు చేసుకుంటూ రేపు పొద్దున రాజ్యాంగాన్నే రద్దు చేస్తామనే వాళ్ళకి వ్యతిరేకంగా మేము అందరినీ కలుపుకొని కూడా ఈ రాష్ట్రంలో ఈ యాత్రను చేయడం జరుగుతుంది దయచేసి అన్ని కుల సంఘాలు మేధావులు విద్యావంతులు బహుజనులు అందరూ కూడా మాకు మద్దతు తెలపాలని చెప్పి ఈ రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించిన పోస్టర్ను రాష్ట్ర అధ్యక్షులు జాతీయ అధ్యక్షుల ఆదేశాల మేరకు మైబాద్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సెంటర్లో ఈ పరిరక్షణ యాత్ర సంబంధించిన పోస్టర్ను జిల్లా అధ్యక్షుడు గుర్రాలింగయ్య గారి ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగినది దయచేసి జిల్లా అంతటా కూడా అందరూ కూడా కలిసి వచ్చి రాష్ట్రంలో మిగతా అన్ని సంఘాలు కూడా కలిసి వచ్చి మాకు మద్దతు తెలుపవచ్చిందిగా